రెండు రోజుల క్రితం జనసేన అధినేత పవన్ కళ్యాణ్, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడులు అసెంబ్లీ టికెట్ల పేర్లను ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో నెల్లూరులో జనసేనకి ఒక్క టికెట్ కూడా కేటాయించలేదు. దీంతో జనసేన నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో జనసేన కార్యాలయం వద్ద రోడ్డుపై బైఠాయించి నిరసనకు దిగారు. జనసేన పార్టీకి నెల్లూరులో సీటు కేటాయించాలంటూ నినాదాలు హోరెత్తించారు. ఈ విషయం తెలుసుకున్న జనసేన జిల్లా నగర అధ్యక్షుడు మనుక్రాంత్ రెడ్డి, సుజయ్ బాబులు అక్కడికి చేరుకున్నారు. ఈ విషయాన్ని అధినేత దృష్టికి తీసుకెళ్లి మాట్లాడుతాం, ఇది కరెక్ట్ కాదని చెప్పారు. దీంతో ఆ ప్రాంతంలో కొద్దిసేపు ఉద్రిక్త పరిస్థితి నెలకొనింది. అనంతరం మనుక్రాంత్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. సీటు విషయమై పవన్ కళ్యాణ్ను కలుస్తామని, కార్యకర్తలెవరూ అధైర్యపడవద్దని సూచించారు.
మాకు గ్లాసు లేదంటే ఓన్లీ నోటే. నోటాకే మా ఓటు. యాభై నాలుగు ఓట్లలో నోటాకే ఓటు, ఓటాకే నోటు. జెండా మోసం.
అట్ట వెనక నిలబడమాక.
జిల్లాలో జనసేనకు సీట్ ఇవ్వాల్సిందే. లేదంటే మంగళగిరి ఆఫీస్ దగ్గర కూర్చోవడమే. ఖచ్చితంగా మన జిల్లాలో ఒక సీటు సంపాదించి ఆడైనా దేనికైనా సిద్ధం. ఇది కేవలం శాంపుల్ మాత్రమేనా? ఇది రెండు మూడు రోజులు బీభత్సం నెల్లూరు. ఇవ్వాలి ఇవ్వాలి నెల్లూరు జిల్లాలో జనసేన సీటు ఇవ్వాలి ఇవ్వాలి నెల్లూరు జిల్లాలో జనసేన సీటు. కాపాడుకుందాం కాపాడుకుందాం నెల్లూరు జిల్లాలో జనసేనని. జిందాబాద్ మల్లికార్జున రెడ్డి గారి నాయకత్వం, జిందాబాద్ జనసేన.
పార్టీ కోసం నెల్లూరు జిల్లాలో గత ఆరు సంవత్సరాలుగా నేను కానీ కొన్ని వేలాది మంది జనసేన నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, నిరంతరం ప్రజల సమస్యల మీద పోరాడుతూనే ఉన్నారు. అదేవిధంగా ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో దాని మీద పోరాటాలు చేస్తూనే ఉండారు. అది రోడ్ల విషయం కావచ్చు, దుస్థితి గురించి, అదేవిధంగా నెల్లూరులో క్రైమ్ గురించి కావచ్చు, అదేవిధంగా కరెంట్ ఛార్జీల పెంపు మీద కావచ్చు, ఇలాంటి సమస్యలు, ప్రజా సమస్యల మీద పోరాడుతూనే గత ఆరు సంవత్సరాల నుంచి పార్టీ బలోపేతం చేసుకుంటూ కొన్ని వేలాది మంది కార్యకర్తలు, నాయకులు అందరికి కూడా కమిటీలో మనం స్థానం కల్పిస్తూనే ఉన్నాము. అదేవిధంగా కరోనా సమయంలో కూడా నెల్లూరు జిల్లాలో ఎవ్వరూ చేయనంత విధంగా ఎంతోమందికి కూరగాయల పొట్లాలు కానివ్వండి, ఆహార పొట్లాలు కానివ్వండి, మాస్కులు, శానిటైజర్లు అన్నీ పంచిన జనసేన పార్టీ. నేను కానివ్వండి, మా నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి. అదేవిధంగా చూసుకుంటే దాదాపు ఒకటిన్నర సంవత్సరం నుంచి జనం కోసం జనసేన కార్యక్రమం చేసుకుంటూ వస్తున్నాం. నెల్లూరు సిటీలో ప్రతి గడపకి కనీసము ఒకటి కాదు రెండు మూడు సార్లు తిరుగున్నాము. ప్రతి ఒక్కరి ప్రజల్ని కలిసి కలిసాము. ప్రజల్లో ఎంతో మంచి ఆదరణ ఉంది. తప్పకుండా మీకు ఈసారి జనసేన పార్టీకి అవకాశం ఇస్తాం, గెలిపించుకుంటాం అంటున్నారు. నేను కూడా కోట్లాది రూపాయల వ్యాపారాలు వదులుకొని నేను పుట్టిన ఊరికి ఒక తపనతో ఏదన్నా చెయ్యాలా, మంచి చేయాలా, ప్రజల సమస్యలు తీర్చాలా, వాళ్ళకి అండగా ఉండాలా, అభివృద్ధి చేయాలా, రాజకీయాల్లో ఒక హుందాతనమైన రాజకీయాలు తీసుకురావాలి, హుందాతనం తీసుకురావాలి అనే తపనతో నేను వచ్చాను. ప్రజలు కానివ్వండి ఎంతో బాగా ఆదరించారు నెల్లూరు జిల్లా ప్రజలు, నెల్లూరు సిటీ ప్రజలు ముఖ్యంగా. అదేవిధంగా జనం కోసం జనసేన కార్యక్రమం కోసం ఒకటిన్నర సంవత్సరం నుంచి ఆ కార్యక్రమంలో నెల్లూరు సిటీ అధ్యక్షులు సుజయ్ బాబు గారు కానివ్వండి, మా డివిజన్ ఇన్ఛార్జీలు కానివ్వండి, అదేవిధంగా వందలాది కార్య కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా పాల్గొన్నారు. మేము కూడా జనసేన పార్టీకి నెల్లూరు సిటీ సీట్ వస్తుందని ఆకాంక్షించాం, కోరుకున్నాము. అదేవిధంగా అంత బాగా కష్టపడినాము. ప్రతి ఒక్కరూ కూడా వస్తుందనే అనుకున్నారు. ఎందుకంటే గతంలో కూడా పీఆర్పీలో గెలిచిన సీటు, మంచి అన్ని ఈక్వేషన్స్ మాకు కలిసి వచ్చినాయి. కాకపోతే జనసేన టీడీపీ ఈ అలయన్స్లో నెల్లూరు సిటీ మాకు జనసేన పార్టీకి రాలేదని చెప్పి ఈరోజు చూస్తున్నారు. చాలామంది వేలాది మంది కార్యకర్తలు ఈరోజు పార్టీ ఆఫీస్కి వచ్చి వాళ్ళు బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు, ఆవేదనానికి గురవుతున్నారు, నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా నేను ధైర్యం ఇస్తున్నాను, మీరందరూ నిరాశపడకండి. తప్పకుండా పవన్ కళ్యాణ్ గారిని కూడా మనం కలుస్తాము. తప్పకుండా నెల్లూరు జిల్లాలో కూడా జనసేన పార్టీ ఒక నియోజకవర్గంలో పోటీ చేసేటట్టన్నా మనం ప్రయత్నం చేస్తాము, మనం అడుగుతాము. ఎందుకంటే జిల్లాలో కనీసము ఒక్క నియోజకవర్గంలో జనసేన పార్టీ ఉంటే తప్పకుండా క్యాడర్ని కాపాడుకోవచ్చు, పార్టీని కాపాడుకోవచ్చు, అన్నిటికంటే ముఖ్యంగా ప్రజల పక్షాన్ని నిలబడి కూడా మన వాళ్ళకి మనం ఆదుకోవచ్చు అనే లక్ష్యంతో మేమందరం కూడా ఈరోజు వచ్చిన కార్యకర్తలకు చెప్పడం తెలియజేసింది. తప్పకుండా రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క కార్యకర్తలు మనోధైర్యాన్ని కోల్పోకుండా ఉండండి. తప్పకుండా నేను అందరికి కూడా అండగా ఉంటానని నేను మాటిస్తున్నాను. అదేవిధంగా తప్పకుండా మనం మన పార్టీ ప్రెసిడెంట్ గారిని కలుస్తాము. తప్పకుండా వారిని కలిసి కే- ఒక్క సీటైనా నెల్లూరు జిల్లాలో కేటాయించేటట్టు జనసేన పార్టీకి మనం పోరాడతాము. అదేవిధంగా రిక్వెస్ట్ చేసుకుంటాము తప్పకుండా. ఎందుకంటే మన క్యాడర్ను కాపాడుకోవాలన్నా, హండ్రెడ్ పర్సెంట్ ఓట్ ట్రాన్స్ఫర్ అవ్వాలన్నా, మనం సమాధానాలు చెప్పుకోవాలన్నా పక్కన వాళ్ళకి తప్పకుండా జనసేన పార్టీ నెల్లూరు జిల్లాలో ఉండాలని ప్రతి ఒక్కరు ఈరోజు కోరుకుంటున్నారు. అదేవిధంగా మా అడుగులు కూడా అదేవిధంగా ముందరికి సాగుతాయి. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఇన్ని రోజులు మాకు సహకరించిన ప్రజలు కానివ్వండి, నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, నేను ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్కరిని నేను క్షమాపణ కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే నెల్లూరు సిటీ సీటు జనసేన పార్టీ తెచ్చుకోలేకపోయినాను పైనందుకు నేను ఎంత ప్రయత్నం చేసినా అది అలయన్స్లో వెళ్ళిపోయింది. దానికి నేను క్షమాపణ కోరుకుంటున్నాను. కానీ నేను తప్పకుండా ప్రజలందరికీ కూడా నిలబడి ఉంటాను, కార్యకర్తలకు అందరికీ కూడా నిలబడి ఉంటానని తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.
నమస్కారం. ఈరోజు మేము ముఖ్యంగా ఈ కార్యకర్తలు, ఈరోజు జనసేన పార్టీ శ్రేణులందరూ ఈరోజు జనసేన పార్టీ కార్యాలయానికి తరలి రావడం, వీరందరూ కొంచెం ఉద్రేకానికి లోనవడం కూడా జరిగింది. దీనికి ముఖ్య కారణం మేము గత సంవత్సరంన్నర కాలంగా నెల్లూరు నగరంలో మా జిల్లా అధ్యక్షులు చెన్నారెడ్డి మనుక్రాంత్ రెడ్డి గారి నేతృత్వంలో వైఎస్ఆర్సీపీ వైఫల్యాల్ని ఎండగడుతూ ప్రతి ఇంటికి కరపత్ర రూపంలో వైసీపీ చేస్తున్న దౌర్జన్యాలని, దాష్టికాలని ప్రజలకి చేరవేర్చి ప్రజలకి ఎంతో దగ్గరయ్యాం. అదేవిధంగా నెల్లూరు నగర ప్రజలు కూడా మమ్మల్ని ఆ విధంగానే ఆశీర్వదిస్తూ వస్తున్నారు. ఈరోజు ఖచ్చితంగా మేము నెల్లూరు నగరంలో సీటుని, నెల్లూరు నగర సీటుని ఈరోజు జనసేన పార్టీ ఆశించింది, అదేవిధంగా పనిచేసింది. అదేవిధంగా మా జిల్లా అధ్యక్షులు చెన్నారెడ్డి మనుక్రాంత్ రెడ్డి గారు అయితే గత ఐదు ఆరు సంవత్సరాలుగా నెల్లూరు జిల్లాలో జన సైనికులందరికీ ఒక కార్యాలయాన్ని తీసుకొని వచ్చి కార్యాలయంలో నిత్యం ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ వారి సమస్యల మీద పోరాటాలు చేస్తూ ఓ పక్క నేను కానీ, మా జిల్లా అధ్యక్షుడు కానీ, అదేవిధంగా మా నాయకులు కానీ, మా డివిజన్ ఇన్ఛార్జీలు కానీ, మా సిటీ నాయకులు కానీ, మా జిల్లా నాయకులు కానీ ప్రతి ఒక్కరూ కుటుంబాలని సైతం వదిలేసి పోరాటమే ప్రజల కోసం పోరాడడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు మేము నిన్న తొలి జాబితా జనసేన తెలుగుదేశం పార్టీలు రిలీజ్ చేశారు. మా అధినేతలు నిర్ణయించిన విధంగా ఏదైతే మాకు నిజంగా తీవ్ర మనస్తాపం అయితే మేము నిజంగా గురి చెందాం. ఎందుకంటే నెల్లూరు నగరం మేము రెండు వేల తొమ్మిదిలో క్రితంలో ప్రజారాజ్యం పార్టీ గెలుచుకున్న సీటు, అదేవిధంగా నెల్లూరు నగరంపై మేము ఎంతో ఎఫర్ట్స్ పెట్టి, అదేవిధంగా మా టైం కానీ మొత్తం అన్నీ పెట్టి నెల్లూరు నగరంలో ఒక నిజమైన బలమైన శక్తిగా ఈరోజు జనసేన పార్టీని మేము ముందరికి తీసుకొని వచ్చాం. కానీ దురదృష్టవశాత్తు మా మిత్రపక్షాలకి ఆ సీట్ని కేటాయించారు. అదేవిధంగా ఈరోజు మేము మొదటి జాబితాలో ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఆరు సీట్లు కేటాయిస్తే దాంట్లో జనసేన పార్టీకి ఒక్క సీటు కూడా లేకపోవడంతో కార్యకర్తలందరూ తీవ్ర మనస్తాపం చెందారు. ఇంకొక మరొక నాలుగు సీట్లు ఉన్నాయి. ఆ నాలుగు సీట్లో కానీ లేదా ఎంపీ సీటు కానీ ఏది ఐదు సీట్లు ఉన్నాయి, వీటిలో ఏది ఇచ్చినా మేము నెల్లూరు జిల్లాలో జనసేన పార్టీని అదే బలంగా గెలిపించుకుంటాం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి కూడా మా జనసేన పార్టీ ఓట్స్ ట్రాన్స్ఫర్ అవ్వాలన్నా మేము మా కార్యకర్తలు కానీ మా నాయకుల్ని కానీ అదేవిధంగా ప్రజల్ని కూడా ఒప్పించి ఆ ఓట్లని ట్రాన్స్ఫర్ చేయించాలన్నా ఖచ్చితంగా నెల్లూరు జిల్లాలో మాకు ఒక సీట్ అనేది ఖచ్చితంగా కావాలి. నెల్లూరు జిల్లాలో ఒక సీట్ని ఇవ్వమని చెప్పి పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి మా కార్యకర్తలు నాయకులందరూ రేపు బయలుదేరి, రేపు సాయంత్రం కానీ ఎల్లుండి ఉదయం కానీ తాడేపల్లిగూడెంలో సభ ఉంది, అది పూర్తవగానే బయలుదేరి వెళ్ళి మేము ఖచ్చితంగా నెల్లూరు జిల్లాలో ఒక సీటును సాధించుకుంటాం. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో పార్టీని ఇంకా బలమైన దిశగా బలమైన శక్తిగా నెల్లూరు జిల్లాలో పార్టీని మార్చాలన్నా మాకు ఖచ్చితంగా ఒక సీట్ అనేది ఖచ్చితమైన అవసరం. అదేవిధంగా త్యాగాలు తెలుగుదేశం పార్టీ వాళ్ళు పదికి పది మేము త్యాగాలు చేస్తే మీరు రావడం కాదు, ఖచ్చితంగా మాకు ఒక సీటు నెల్లూరు జిల్లాలో కావాలి. నెల్లూరు జిల్లాలో సీటు మాకు ఖచ్చితంగా మీరు కేటాయించాలని చెప్పి మేము నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి కూడా వెళ్ళి మేము సవినయంగా మనవి చేసుకుంటామని చెప్పి కార్య ప్రతి కార్యకర్త కష్టాన్ని గుర్తించమని, ప్రతి కార్యకర్త కష్టాన్ని కానీ వాళ్ళ కుటుంబాలను సైతం వదిలేసి ఈరోజు ఒక్క రూపాయి ఆశించకుండా ఈరోజు మేము ఏ రోజు పిలిపిస్తే ఆ రోజు కార్యక్రమాలకు వచ్చారు, ఏ రోజు పిలిపిస్తే ఆ రోజు ధర్నాలకు వచ్చారు, ఏ రోజు పిలిపిస్తే ఆ రోజు ప్రతి ఏ కార్యక్రమాలు లేకుండా వాళ్ళ సొంత ఇంట్లో కార్యక్రమాల్లాగా ఈరోజు జనసేన పార్టీని కార్యక్రమాన్ని వాళ్ళు చేస్తూ వచ్చారు. అటువంటి కార్యకర్తల మనోభీష్టాలు ఏది మా అధినేత పవన్ కళ్యాణ్ గారు కూడా కాదనరని చెప్పి తెలియజేసుకుంటూ అదేవిధంగా సెలవు తీసుకుంటాను. జై హింద్, జై జనసేన.